ఆ దినాన్న మిట్ట మధ్యాహ్నం, బాగా వినండి, మిట్ట మధ్యాహ్నం నడినెత్తి మీద సూర్యుడు ఒకేసారి గాఢాంధకారము కమ్మక ముందే. నా మాట మీకు అర్థమవుతలే లేదు. అంటే గాఢాంధకారం అంటే చిమ్మ చీకటి ఆ దేశాన్ని కమ్మక ముందే, ఆ అద్భుతం జరగక ముందే దొంగ నమ్మేశాడు. దేవాలయపు తెర రెండుగా చిరగక ముందే దొంగ నమ్మాడు. భూమి వనకక ముందే దొంగ నమ్మాడు. బండలు బద్దలవక ముందే దొంగ నమ్మాడు. భూకంపం రాకముందే దొంగ నమ్మాడు. శతాధిపతి ఇతను దేవుని కుమారుడని చెప్పక ముందే నమ్మేశాడు. ఏ ప్రూఫ్ ఉంది నమ్మడా? నీకు ప్రూఫ్స్ కావాలి, నీకు నీకు ఎవిడెన్స్ కావాలి, నీకు నీకు ఏదో ఒక ఆధారం కావాలి. యేసు ప్రభువారు నమ్మాలంటే నీకు ఇల్లో వాకులో ఏదో ఒకటి ఇస్తేనే నమ్ముతావు. నీ ఆరోగ్యం కుదుట పడితే నమ్ముతావు. కానీ దొంగ నడుతున్నాను, ఏ ఆధారం ఉందని నమ్మాడు చెప్పండి? ఏ ఆధారం లేనప్పుడే నమ్మాడు. బండలు బద్దలవక ముందే, సూర్యుడికి మేఘాలు కమ్మక ముందే, చీకటి రాకముందే నమ్మేస్తాడు. ఎంతగా నమ్మాడంటే, యేసు నీ వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అన్నంత నమ్మాడు. అంటే ఇంకా ఈయన ఊపిరి పోకముందే ఎంత బాగా నమ్మాడు తెలుసా? నువ్వు మళ్ళీ వస్తావు, I believe అన్నాడు. ఎలాంటి టైంలో నమ్మాడు? ఇదిగో యేసు ప్రభు ఇంకా పునరుద్ధానం చెందకముందే నమ్మేశాడు. నమ్మే దేవుణ్ణి నమ్మితేనండి ఇక నమ్మాలంతే. మళ్ళీ మాట చెప్తున్నా, నమ్మే నువ్వు గుడ్డిగా అంటావో ఏ పదం అంటావో నాకు తెలియదు, నమ్మే సీన్ ఆయన చేతులకి ఇచ్చే చూడు ఎలా జరిగిస్తాడు చూడు, జస్ట్ వెయిట్ అండ్ సీ, అలా చూడండి.